హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చార్మినార్ వచ్చాం. చార్మినార్ పైకి వెళ్ళడానికి టికెట్లు కొన్నాము. ఒక్కొక్క మెట్టు చాలా హైట్ ఉంది. ఇది కష్టమే మేము ఎక్కడం, కానీ ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. నేను రాణి రాణి పిల్లలు ఎదురు వెళ్ళిపోతున్నారు ఫ్రంట్. అమ్మాయి జాగ్రత్తగా ఎక్కమ్మాయి, చాలా కష్టంగా ఉంది. ఎటు ఎక్కాలి ఇప్పుడు? మేమైతే పైకి ఎక్కేస్తున్నాం ఫ్రెండ్స్. మాతో పాటు మా వెనకాల చాలా మంది వస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఎక్కాలి. అమ్మా, మళ్ళీ ఎక్కడికి ట్రై చేస్తున్నాం, కాసేపు ఆగాం. అది ఎక్కుతుంది, నేను ఎక్కలేకపోతున్నా. దేవుడా, ఇద్దరు ఎక్కలేక ఇద్దరు పైకి ఎక్కలేక దమ్ము తెచ్చుకుంటున్నా. ఇంకొక ఇంకొక సాబట్టు మెట్టు మెట్టుకి మెట్టు మెట్టుకి ఆగుతుంది ఎక్కలేక.
చూపి ఎంత హైట్ ఉందో, ఎంత హైట్ ఉంది చూడు మెట్టుదా.
మెట్లు చాలా చిన్ని చిన్ని మెట్లు అండి, చాలా కేర్ఫుల్గా ఎక్కాలి. చిన్న మిస్టేక్ జరిగిందంటే జారి డాములు కింద పడతాం. అమ్మా, మొత్తానికైతే పైకి ఎక్కేసాం ఫ్రెండ్స్, రాణి నేను. చూసారు కదా, అబ్బా ఎంత బాగా కనపడుతుందో. చూసారు కదా మన చార్మినార్. జనాలు కింద చీమల్లా కనపడుతున్నారు జనాలు. అమ్మా, ఇద్దరు వీడియోలు తీసుకోవడం సరిపో. చార్మినార్ పైన ఎక్కామన్నమాట.
ओकरे में से एक्स्ट्रा गर्मी में एक्स्ट्रा ना रे होता है।
ఎంత పైన.
చార్మినార్ పైకి ఎక్కామన్నమాట. చాలా బాగుంది చూడండి రౌండ్ షేప్. మా మొత్తానికి చార్మినార్ పైకి ఎక్కేసి దిగేసి కింద ఒక రౌండ్ వీడియో తీసేస్తున్నాం అనమాట. ఎక్కేసాము, చూసారు కదా, ఇదంతా చార్మినార్ అండి. మనకి ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ చక్కగా దొరికేస్తుంది తక్కువ రేట్లో. కిందకి రంగాన్ని చల్లగా ఉంది. పైన అయితే అసలు మెట్లలోంచి ఎదురు బెదురు దిగలేకపోయాం. ఫోటో తీసుకుంటున్నాను. చూపిస్తా
ఎంత
క్షణమైన ఇదంతా చార్మినార్. కిందకు వచ్చేసాక కింద మొత్తం యూటర్న్ తీసుకుంటున్నా. షబ్బా, పైకి వెళ్ళి వచ్చేసరికి చాలా కష్టం అనిపించింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదంతా చార్మినార్ కింద చాలా బాగుంది, ఫ్రీగా హాయిగా ఉంది. కిందకు వచ్చాక తీసుకుంటున్నా వీడియో. ఇక్కడ ఈ ఈ రూట్ చూడగానే నాకు బాగా నవ్వు వస్తుంది ఫ్రెండ్స్. పోయినసారి మా ఫ్రెండ్స్ అందరితో ఇక్కడ బాగా ఎంజాయ్ చేశా. మా వాళ్ళందరూ డ్రెస్సులు గిరిసులు అన్నీ కొనుక్కున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళాం ఫ్రెండ్స్ అందరితో.